మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
సూపర్ స్టార్ కృష్ణ మరణంతో ఘట్టమనేని ఫ్యామిలీలో విషాదం నెలకొంది. అనారోగ్య కారణాలతో హాస్పిటల్లో అడ్మిట్ అయిన కృష్ణ మంగళవారం ఉదయం తుది శ్వాస విడిచారు. దీంతో ఇండస్ట్రీ అంతా విషాద ఛాయలే నెలకొన్నాయి. Cowboy movie, colour cinema, seventy mm cinema, Eastman colour movie అంటూ టాలీవుడ్ లో ట్రెండ్ సెట్ చేసిన సూపర్ స్టార్ కృష్ణ ఓ రకంగా టెక్నాలజీ లేదంటే కొత్త ప్రయోగాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యాడు. తెలుగు సినిమాలకు ఎంతో సేవ చేశాడు. ఇప్పుడు మాత్రం ఓ జ్ఞాపకంగా మిగిలాడు super star Krishna. Yashoda movie U S లో హాఫ్ మిలియన్ డాలర్స్ రాబట్టేసింది. వన్ మిలియన్ వైపు అడుగులేస్తుంది. వరల్డ్ వైడ్ గా ఈ మూవీకి ఆల్రెడీ బ్రేక్ ఈవెన్ వచ్చిందని తెలుస్తోంది. ఎన్టీఆర్ తో ప్రశాంత్ నీల్ తీయబోయే సినిమా రెండు భాషల్లో తెరకెక్కబోతుందట. తెలుగు, కన్నడలో తెరకెక్కే ఈ సినిమా పది భాషల్లో విడుదల కాబోతుందని ప్రచారం జరుగుతోంది. రెండు వేల ఇరవై మూడు దసరాకు ఈ సినిమా లాంచ్ అవ్వొచ్చంటున్నారు. తమన్నా పెళ్లి మీద పెరిగిన గుసగుసలు ఇంకా ఆగట్లేదు. తమన్నా వచ్చి ఖండించినా మళ్లీ నెల నెలన్నర తర్వాత సేమ్ రూమర్స్ స్ప్రెడ్ అవుతున్నాయి. ఈసారి మాత్రం కాస్త గట్టిగానే ఈ గుసగుసల గోల పెరిగింది. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ తో జోడీ కడుతోంది మాజీ మిస్ వరల్డ్ పృథ్వీరాజ్ చౌహాన్ బయోపిక్ లో కిక్ ఇచ్చిన మానుషి చిల్లర్ ఇప్పుడు వరుణ్ తేజ్ సరసన మెరవబోతోంది. Indian air force back drop తో తెరకెక్కనున్న ఈ సినిమాలో మానుషి చిల్లర్ వరుణ్ వైఫ్ గా కనిపించబోతోందట. బాలీవుడ్ లేడీ ఊర్వశి రౌటేలాకు నాని సరసన మెరిసే ఛాన్స్ చిక్కిందట. దసరా మూవీలో ఫ్లాష్ బ్యాక్ సీన్ ఉంటుందని, అందులో నాని వైఫ్ పాత్రలో ఊర్వశి కనిపిస్తుందని ప్రచారం జరుగుతోంది.